హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను మెంతి కూర ఆలు కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేయాలనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సాజీరా కొంచెం వేసుకున్నాను. రెండు లవంగాలు, ఒక యాలక బుడ్డ, ఒక చెక్క ముక్క వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవంతా బాగా ఏగనిద్దాము. ఈ ఆనియన్స్ ఏగేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుందామండి, తొందరగా ఏగుతాయి ఆనియన్స్. ఇదైతే చపాతీ లేక కానీ రోటీ లేక కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మెంతి కూర ఆయిల్లో వేగితే చేదు అనేది ఉండదండి. ఈ విధంగా మగ్గనిచ్చుకుందాం ఆనియన్స్ను. చూడండి, ఇవంతా బాగా ఏగుతున్నాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేను. ఇదంతా కూడా బాగా మసాలా ఏగనిద్దామండి ఆయిల్లో మసాలాను. ఈ విధంగా కలుపుకునేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం. బాగా ఏగుతుంది కదా, చూడండి బాగా ఏగిపోయింది కదా మసాలా కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏగిపోయింది కాబట్టి ఇప్పుడు దీనికి టమోటా వేసుకుందామండి. టమోటాలు అయితే నేను 2 చిన్న సైజు టమోటాలు కడిగి కట్ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా చిన్న ముక్కలుగా. అవి వేసేసుకుంటున్నాను. అవి వేసేసుకొని బాగా కలుపుకొనేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం మనము. మూత పెట్టేసుకుందాం ఈ విధంగా. తర్వాత మూత తీసి చూస్తే హాఫ్ ఉడికిందండి టమోటా. ఇప్పుడు వచ్చి రాళ్ళుప్పు కొంచెం పసుపు వేసుకుందాము. రాళ్ళుప్పు వేస్తే టమోటా ఇంకా తొందరగా మగ్గుతుందని, ఇంకా కొంచెము మగ్గాలి కదండి, అందువల్ల పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఎప్పుడు కూడా ఇవన్నీ ఏగేటప్పుడు ఒక్కొక్కటి వేసుకుంటూ బాగా మగ్గనిద్దామండి. అప్పుడే కూర కర్రీ మనకి ఏదైనా కూడా టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత వచ్చి ఒక గుప్పెడంత మెంతాకు కడిగి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకుంటున్నాను. ఈ మెంతాకు వచ్చి ఆయిల్లో బాగా ఎగనిస్తే ఈ మసాలాలో మగ్గితే బాగుంటుందండి టేస్ట్, ఆ చేదు కూడా ఉండదు మనకు. ఈ విధంగా అంతా బాగా కలుపుకునేసి మూత పెట్టేసుకుందామండి. బాగా మగ్గనిద్దాం మెంతాకుని. చూడండి ఎట్లా కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా మెంతాకు. ఇప్పుడు ఆలు వచ్చి నేను ఒక పావు కిలో ఆలులు వచ్చి ఈ విధంగా చెక్కు తీసి ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసేసి కడిగి పెట్టుకున్నానండి. అవి వేసేసుకుంటున్నాను ఆలు ముక్కల్ని. ఒక పావు కిలో ఆలు ముక్కలు వేసుకున్నాను. మెంతి కూరకు తగ్గట్టే ఆలు వేసుకుంటే బాగుంటుందండి. మెంతి కూర ఎక్కువైనా బాగుండదు, అందుకని దానికి తగ్గట్టే వేసుకోవాలండి ఎప్పుడు కూడా మనము. ఈ విధంగా అంతా కలిపేసేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం మనమంతా.
చాలా బాగుంటుందండి. రైస్ లేక కూడా మనము ఏదైనా బగారా రైస్ చేసుకున్నా కూడా ఈ కర్రీ బాగుంటుంది. ఇది కొంచెము కొంచెము గట్టిగా కాకుండా కొంచెం పలసగా చేసుకోవాలి బగారా రైస్కి అయితే. మామూలుగా రోటీకి చపాతీకి అయితే కొంచెం గట్టిగా వేసుకోవాలండి. ఈ విధంగా ఆలూస్ అంతా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరైతే కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. చాలా బాగుంటుందండి ఇది. ఎప్పుడు కూడా ఆకుకూరలు కూడా ఈ విధంగా వేసుకొని, పిల్లలు తినరు కదా కొన్ని కొన్ని ఆకులు, ఈ విధంగా వేసుకొని తింటే మంచి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ విధంగా అన్ని గరం మసాలా కారం అంతా వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని కలుపుకున్నాం కదండి. తర్వాత మూత తీసేసి మళ్ళీ కలుపుకునేసి ఇప్పుడు వాటర్ వేసుకుందాం. మనము తగినంత వాటర్ వేసుకోవాలండి. కొంచెం గట్టిగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, కొంచెం మనకు పలసగా కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు ఎక్కువగా. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి. ఈ ఆలూస్ అయితే తొందరగానే ఉడుకుతాయి కాబట్టి కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలుపుకునేసి మూత పెట్టేసుకొని సిమ్లోనే ఉడకనివ్వాలండి ఎప్పుడు కూడా కూర. చాలా బాగుంటుంది ఇది. ఒక్కసారి పిల్లలకి ఈ విధంగా చేసి చూపించండి. మెంతి కూర కూడా సరిగ్గా తినాలి పిల్లలు కొంచెం. మనకు ఆకుకూర తింటే మంచి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి అండి ఈ విధంగా పిల్లలకు పెట్టచ్చు మనము ఆకుకూరలు. ఇదంతా కలుపుకునేసి ఇది ఇప్పుడు ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకునేసి ఇంకా స్టవ్ ఆపేసేసుకుందాము. స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు దీంట్లో అయితే అన్నీ సరిపోయినాయండి. కారము ఉప్పు కూడా అన్నీ సరిపోయినాయి. చూడండి, రెడీ అయిపోయింది కదా. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనకు ఒక్క స్పూన్ అంటే ఒక స్పూన్ నిమ్మరసం వేసుకోవాలండి. ఎక్కడో ఒక చోట మెంతి కూర కొంచెం చేదు వస్తుంది కాబట్టి ఆ చేదు కూడా లేకుండా ఉండడానికి మాత్రమే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఎక్కడైనా మనకు కొంచెం లైట్గా వచ్చినా కూడా ఈ పులుపు దగ్గర వేస్తే ఆ చేదు కూడా ఉండదని నేను ఈ విధంగా వేసుకుంటున్నానండి. వేసుకునేసి పూర్తిగా చల్లారిన తర్వాతే ఎప్పుడైనా కూడా మనము కూర లేక కానీ ఎప్పుడైనా కానీ నిమ్మపండు పిండుకోవాలి, లేదంటే చేదు వస్తుంది. కర్రీ రెడీ అయిపోయిందండి కర్రీ. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.